ద్వాదశ రాశుల వారందరికీ మంచి శుభ ఫలితాలు అందుకోవడం కోసం రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు ఏదైనా శైవ క్షేత్రంలో అమృత పాశుపత హోమాన్ని మీ పేరు మీద జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందుతారు. అన్ని కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఎలక్ట్రానిక్ మీడియా, వాణిజ్యపరమైనటువంటి అంశాలు కలిసొస్తాయి. ప్రకటనల ద్వారా వ్యాపారాన్ని నిలబెట్టుకోగలుగుతారు. కొంతమంది పరిచయస్తుల ద్వారా, స్నేహాల ద్వారా పరపతిని ఉపయోగించి మీ వాళ్ళకి ఒక ఉన్నత స్థానంలో ఉద్యోగం ఇప్పించగలుగుతారు. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారాలకి ఆదాయం బాగుంటుంది. మునుపు ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళు పక్కకు జరుగుతారు. తద్వారా మన వ్యాపారం తిరిగి సాఫీగా కొనసాగుతుంది. నిరుద్యోగులైనటువంటి విద్యావంతులకు ఫేక్ నోటిఫికేషన్స్, కాల్స్ ద్వారా నష్టపోయే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ద్వితీయ ప్రయత్నంలో సఫలీకృతం అవుతాయి. భూ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలిస్తాయి. కొన్ని కారణాల నిమిత్తం కొద్దిపాటి భూమిని అమ్మి సెటిల్ అవ్వాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. సంతానానికి మీ ద్వారా ఉపకారం జరుగుతుంది. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. వెన్ను నొప్పి, కీళ్ల నొప్పులు, తొందరగా అలసటకు గురయ్యే విధంగా అనారోగ్య సమస్యలతో సతమతమవుతారు. ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ఉద్యోగరీత్యా ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ ఎదుర్కోగలుగుతారు. వ్యక్తిగతంగా మీకున్నటువంటి తెలివితేటలు, మంచితనం ద్వారా, నైపుణ్యత ద్వారా ఎప్పటికప్పుడు ఏవో కొన్ని నూతన అవకాశాలను దక్కించుకోగలుగుతారు. సమస్యలు ఎదురైనా వాటిని దాటి నిలబడగలుగుతారు. సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. ప్రేమ వివాహాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఇంట్లో వాళ్ళు అంగీకరించక, అవి ముడిపడక నడమంతరంగా కొన్నాళ్ళు ఇబ్బంది పెట్టే విధంగా పరిస్థితులు ఉంటాయి. నూతన స్వగృహం కోసం చేసే ప్రయత్నాలు ఆఖరి నిమిషంలో పోస్ట్ పోన్ చేసుకుంటారు. మొత్తం మీద ఈ సంవత్సరం వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాల నుండి బాగుంటుంది. చేసే ప్రతి ప్రయత్నంలో దైవానుగ్రహం లభిస్తుంది. ఈ సంవత్సరం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే సంఖ్య రెండు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం.